మలాకీ గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం, రెండవ అధ్యాయం పదో వచనం. ఆరో వచనం నేను చదువుతాను, నాతో కలిసి. కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా, దాసుడు తన యజమానుని ఘనపరచును కదా. నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయెను? నేను యజమానుడినైతే నాకు భయపడువాడు ఎక్కడున్నాడు అని సైన్యములకు అధిపతి యెహోవా మిమ్మల్ని అడుగగా. ఇక చూడండి, ఈ స్థలంలో దేవుడు మాట్లాడుతున్న మాట, నేను తండ్రిని. మీరు ప్రార్థన చేసేటప్పుడు కూడా తండ్రి అని ప్రార్థన చేస్తారు, పరలోకపు తండ్రి అని ప్రార్థన చేస్తారు. అంటాడు దేవుడు అక్కడ, నేను తండ్రినైతే, నిజంగా నేను మీకు తండ్రినైతే నన్ను ఘనపరిచేవాడెవరు? నేను యజమానుడినైతే, మీరు నాకు దాసులైతే నాకు భయపడేది ఎవరు? నన్ను ఆ రీతిగా మీరు ఘనపరుస్తున్నారా? ఓ కుమారుడు తండ్రిని ఘనపరిచినట్లుగా మీరు నన్ను ఘనపరుస్తున్నారా అని ఆ కాలంలో ఇశ్రాయేలీలను, ఈ కాలంలో మనలను దేవుడు ప్రశ్నిస్తున్నాడు. దైవజనమ, గడిచిన దినాల్లో నేను ఈ విషయం చెప్పాను. ఆకాశం క్రింద భూమికి పైన తండ్రి అని పిలువబడటానికి ఒక్కరే యోగ్యులు, ఆయనొక్కడే దేవుడు మాత్రమే. యేసు ప్రభువారు అంటారు, భూమి మీద ఎవరిని మీరు తండ్రి అని పిలవద్దు అంటారు. ఏమని పిలవద్దట? ఇప్పుడు మన మన నాన్నోళ్ళని ఏమని పిలుస్తాం? ఏమో అంత సీరియస్గా చూస్తారు. ఏమని పిలుస్తాం? నాన్న అనమా? ఇంకో కోణంలో డాడీ అంటామా? అది ఇంకో కోణంలో తండ్రి అంటాం కదా. మరి ప్రభు ఏమన్నారు? భూమి మీద ఎవరిని తండ్రి అని పిలవద్దన్నారు. ఎందుకు పిలవద్దన్నారంటే దాని అర్థం, పుట్టించిన వాడిని తండ్రి అంటారు. అఫ్కోర్స్ మనం తండ్రి ద్వారా వచ్చాం. ఆ తండ్రి కూడా పుట్టించబడిన వారే. ఎవరి ఎవరిని ద్వారా? సృష్టికర్త అయిన దేవుని ద్వారా ఆ తండ్రి కూడా పుట్టించబడిన వాడే. ఈ సృష్టిలో తండ్రి అని పిలువబడటానికి, దేవా అని పిలువబడటానికి ఒకే ఒక్కరు యోగ్యులు. ఎవరయ్యంటే సృష్టిని సృష్టించిన సృష్టికర్తే. మన జన్మకు ఏ దేవుడు కారణమో ఆ దేవుడే తండ్రిగా పిలువబడాలి. ఆయన తప్ప మరెవరు తండ్రి అని కానీ దేవుడని కానీ పిలువబడనే పిలువబడకూడదు. గతంలో చెప్పాను. అలాగని భారతదేశాన్ని ఒక దేవుడు, అమెరికా దేశాన్ని ఇంకొక దేవుడు, ఆస్ట్రేలియా దేశాన్ని ఇంకొక దేవుడు కలుగు చేయలే. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క తండ్రి లేడు. సృష్టి అంతటికీ ఒక్కడే తండ్రి ఉన్నాడు. ఇదే మలాకీలో అంటాడు, రెండవ అధ్యాయం పదో వచనం.
అందరూ అందరి మాట పెద్దగా చెప్పండి. రెండవ అధ్యాయం పదవ వచనం పెద్దగా. మనకందరికీ తండ్రి ఒక్కడే కాడా? ఒక్క దేవుడే మనలను సృజించలేదా? చూసారా ఎంత విలువైన మాట. మనందరికీ తండ్రి ఒక్కడే కాడా? ఒక్క దేవుడే మనలను సృజించలేదా? ఇప్పుడు చెప్పండి, అమెరికా వాళ్ళకి తండ్రి ఎవరు? ఏం అట్లా చెప్తున్నారు? మనకు తండ్రి ఎవరు? ఆకాశం క్రింద అని కానీ పిలవకూడదు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. యేసయ్యకి మహిమ కలుగును గాక. మంచిది, ఆయన తండ్రి కదా. ఆయన తండ్రి అయినప్పుడు మనమేమై ఉన్నాం? కుమారులు కుమార్తెలమై ఉన్నాం. కుమారుడి ధర్మం ఏంటి? తండ్రిని ఘనపరచాలి. ఘనపరిస్తే ఏం జరుగుతుంది? ఆ తండ్రిని ఎలా ఘనపరచాలి? చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, చాలా విలువైన విషయాలు నేను త్వర త్వరగా చెప్తాను చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం. అపోస్తులైన పౌలు వారు తన తీర్మానాన్ని చెప్తూ ఇలా అంటాడు, నాతో కలిసి, మరియు నేను ఏ విషయములలో సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనా సరే, నా చావు మూలంగానైనా సరే క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని. ఆ చాలు, నా వైపు చూడండి. పౌలు గారి తీర్మానం ఏంటంటే, నా బ్రతుకు మూలంగానైనా సరే, నా చావు మూలంగానైనా సరే నా శరీరమందు క్రీస్తు ఘనపరచబడాలి. అందరూ నా వైపు చూసి చెప్పండి తల్లి, నా బ్రతుకు మూలంగానైనా సరే, నా బ్రతుకు మూలంగానైనా సరే, నా చావు మూలంగానైనా సరే నా శరీరమందు క్రీస్తు ఘనపరచబడాలి. ఎవరు ఘనపరచబడాలి? దేని ద్వారా? నీ బ్రతుకు మూలంగానైనా సరే, చివరికి నీ చావు కూడా దేవుని ఘనపరిచేదిగా ఉండాలి. పౌలు అంటాడు, నా అపేక్ష అదే, నా కోరిక అదే, నా తపనదే, నా ఆశ అదే, నా శరీరమందు క్రీస్తు ఘనపరచబడాలి. ఒకటి, ఘనపరచబడితే ఏం జరుగుతుంది? క్రైస్తవ సంఘానికి నోటెడైన ఒక పదం ఉంది, సమూయేలు గ్రంథంలో చూస్తాం కదా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తా, నన్ను తృణీకరించువారు తృణీకారముందుదురు అని మాట్లాడతాడు. ఏ మనిషి అయితే, ఏ విశ్వాస అయితే ఆయన నా తండ్రి, ఆయన నేను ఘనపరచాలని దేవునిని ఘనపరిచే మనుష్యుడు దేవుని చేత ఘనపరచబడటం ప్రారంభిస్తాడు.
క్రైస్తవ సంఘ చరిత్రలో ఎరిక్ అని ఒక యవనస్తుడు ఉన్నాడు. చిన్నతనం నుంచి దేవుని పట్ల భయభక్తులు కలిగి బ్రతికినవాడు. స్కాట్లాండ్ దేశంలో పుట్టి పెరిగినవాడు. తల్లిదండ్రులు బహు క్రమంగా దైవికమైన పద్ధతిలో ఆ బిడ్డను పెంచుతూ వచ్చారు. అట్ that same time యవన వయసుకు వచ్చిన తర్వాత ఈ పరుగుల పందెంలో, ఈ పోటీలో పాల్పొందేవాడు. అద్భుతమైనటువంటి అథ్లెట్గా పేరుగాంచాడు. ప్యారిస్లో ప్రపంచ దేశాలన్నిటికీ చెందిన ఈ పరుగుల పందెం పోటీ జరిగితే ఇంగ్లాండ్ దేశం నుంచి ఇతని పేరు మొత్తానికి ఆ పోటీలు ఎప్పుడెప్పుడు లిస్ట్ బయటకు వచ్చింది. ఇతడు పరిగెత్తాల్సిన దినం ఆదివారం అని వచ్చింది. ఇతనికి తెలిసింది. మెల్లిగా మేనేజర్ దగ్గరికి వెళ్ళాడు. సార్, నేను పుట్టిన నాటి నుండి నేటి వరకు ఆదివారపు ఆరాధన పోగొట్టుకున్న జ్ఞాపకం ఒక్కటి కూడా నా జీవితంలో లేదు. అఫ్కోర్స్ పోటీ ఇప్పుడు వచ్చింది, నేను పాలు పంపులు పొందను సార్, అవసరమైతే మరొక డేటుకు మార్చండి. బాబు, అది మా చేతుల్లో లేదయ్యా, ఇది అథారిటీస్ ద్వారా వచ్చింది, కంపల్సరీగా నువ్వు పాలు పంపులు పొందాలి అని అంటే, సార్ ఆదివారపు ఆరాధన వదిలిపెట్టి నేను పోటీలో పాలు పంపులు పొందను. నువ్వు పాలు పంపులు పొందకపోతే ఇంగ్లాండ్ దేశపు కీర్తి ఏమైపోద్ది, రాణి పేరు ప్రతిష్టలు ఏమైపోతాయి అంటే, ఆ యవనస్తుడు అన్నాడట, ఇంగ్లాండ్ దేశపు పేరు ప్రతిష్టల కంటే నా దేవుణ్ణి ఆరాధించటమే గొప్ప అని నేను ఎంచుతాను. నన్ను వేరే అను అను అనుకోవద్దయ్యా, ఈ రోజు కాకుండా మరో రోజు అవకాశం వస్తే తప్పకుండా నేను పోటీలో పాలు పంపులు పొందుతాను. దేశం, దేశపు మీడియా దుమ్మెత్తి పోసింది. వీడికి భక్తి పిచ్చి బట్టి, దేవుడి పిచ్చి బట్టి ఎంత అవకాశం వస్తే పోటీలో పాలు పంపులు పొందకుండా ఆదివారపు ఆరాధన ఆరాధనకి వెళ్తాడని దేశమంతా దుమ్మెత్తి పోసింది. ఆ తర్వాత రెండు మూడు రోజులకి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ రిలే తెలిసి, సార్ మీరు మీరు అవకాశం ఇస్తే ఈ పోటీలో నేను పరిగెత్తుతాను. కొందరు అన్నారు, నువ్వు హండ్రెడ్ మీటర్స్ రిలేలో పార్టిసిపేట్ చేసేవాడు కదా, నువ్వు పరిగెత్తిన నువ్వు ఓడిపోతావంటే ఒకసారి అవకాశం ఇచ్చేవండి సార్ అన్నారు. అవకాశం ఇచ్చారు. అయితే ఆ పోటీ ఆదివారం కాకుండా వేరే రోజు వచ్చింది. ట్రాక్ మీద నిలవబడ్డాడు. ఆ పరుగుల పందెంలో చాలామంది నిలవబడి ఉన్నారు. ఇంకొక రెండు మూడు నిమిషాల్లో అంపైర్ సిగ్నల్ ఇస్తాడు అని అనగా ఓ పెద్ద తల్లి, నడి వయసులో ఉన్న పెద్ద తల్లి పరిగెత్తుకుంటూ వచ్చి ఒక చిన్న స్లిప్ ఇచ్చిందట. బాబు, నువ్వు పరిగెత్తే ముందు ఈ చిన్న స్లిప్ చదువుకొని నువ్వు పరిగెత్తయ్యా అందట. ఏంటా ఈ స్లిప్ అని ఓపెన్ చేసి చూస్తే ఆ స్లిప్ మీద రాసింది, ఆదివారం పోటీకి అవకాశం వచ్చినా దేవుని సన్నిధికి వెళ్ళాలని దేవుని సన్నిధిని ఘనపరిచి పోటీని కూడా వదిలిపెట్టి ఆరాధనకి వెళ్ళేవు కదా, నువ్వు దేవుణ్ణి ఘనపరిచేవు కదా. ఈ దేవుడు ఎవరంటే తన్ను ఘనపరచు వారిని ఘనపరిచే దేవుడు. తప్పకుండా ఈ పోటీలో దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఇది కట్టుకథ కాదు, కల్పనా కథ కాదు. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, అతని పేరు ఎరిక్. ఆ స్లిప్ మీద రాసిందట, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను దేవుడు అన్నారు. ఆరాధన కొరకు పోటీనే వదులుకున్నావు, పేరు ప్రఖ్యాతులే వదులుకున్నావు, దేవుని ఇంత ఘనపరిచావు గనక తప్పకుండా దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఎప్పుడైతే చదువుకున్నాడో, మానవ భాషలో చెప్పంటారా, వెయ్యి ఏనుగులంత బలం వచ్చింది. నా ప్రభువును ఘనపరిచే కదా, తప్పకుండా ఈ పోటీలో నన్ను ఘనపరుస్తాడని పరుగు పందెం స్టార్ట్ చేశాడు. దరిదాపుగా టూ హండ్రెడ్ మీటర్స్ వరకు బాగా పరిగెత్తాడు. ఆ తర్వాత ఏమైందో తెలియదు. ఎట్ లాస్ట్ ఆ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ రిలేలో గోల్డ్ మెడల్ సాధించాడు. విలేకరులు అడిగారు, నీకు అలవాటు లేదు కదయ్యా, ఎలా నువ్వు సాధించగలిగావు అంటే ఆయన చూపించాడట, ఈ స్లిప్ మీద చూడండి అయ్యా, నేను నా దేవుణ్ణి ఘనపరిచాను గనక ఈ పోటీ ప్రపంచంలో నా దేవుడు నన్ను ఘనపరిచాడు. ఆయన ఘనపరిచాను గనక ఆయన నన్ను ఘనపరిచాడు. చెప్తూ చెప్తూ అన్నాడట, రెండు వందల రెండు వందల మీటర్ల వరకు నా బలంతో పరిగెత్తాను, తతిమా రెండు వందల మీటర్లు దేవుని బలంతో నేను పరిగెత్తాను, దేవుడే నన్ను గెలిపించాడు. ఆయన నీ తండ్రి, నీవు ఆయనకి కుమార్తెవి, కుమారుడివి. పిల్లలుగా మన ధర్మం ఏంటి? తండ్రిని ఘనపరచాలి.